మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఒక్కరూ ఇంట్లో అందరూ సంతోషంగా కలిసిమెలిసి ఎలాంటి బాధలు లేకుండా జీవించాలనే అనుకుంటారు. కానీ ఎందుకో తెలియదు, ఎప్పుడూ సమస్యలతో, మనస్పర్ధలతో, గొడవలతో ఉంటుంది. ఇలా జరగడానికి కారణాలు చాలా ఉండవచ్చు. ముఖ్యంగా ఇంట్లో డబ్బు లేకపోవటం వలన ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. పిల్లలకు కావలసినవి లేకపోవటంతో వారు బాధపడుతూ ఉంటారు. నెలంతా ఇల్లు ఎలా గడపాలనే ఆలోచనలతో పెద్దవారు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా బాధలు, ఇబ్బందులు ఉంటే ప్రశాంతత లేక గొడవలు జరుగుతాయి. మరొక కారణంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వలన కావచ్చు. మన చుట్టూ మన కంటికి కనిపించని చెడు శక్తులు ఎన్నో ఉంటాయి. అలాగే మంచి శక్తులు కూడా ఉంటాయి. మనం బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు మన కాలి దుమ్ము ద్వారా కూడా ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. అందువలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వలన కూడా ఇంట్లో సమస్యలు తలెత్తుతాయి. ఇలాంటి సమస్యలతో ఉన్నవారు శనివారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. యథావిధిగా శనివారం రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ గదిని, ఇంటిని శుభ్రపరచాలి. పూజ గదిలో దీపం వెలిగించి మీ పూజ ముగిసిన తరువాత ఒక మట్టి పాత్రను తీసుకొని దానిలో ఎండిపోయిన ఆవు పేడ అంటే పిడకను తీసుకొని పాత్రలో పెట్టి కాల్చాలి. ఇప్పుడు ఆ మంటలో ఒక కర్పూరం బిళ్ళను, ఒక బిర్యానీ ఆకును వేసి కాల్చాలి. ఇప్పుడు వచ్చే ఆ ధూపాన్ని ఇంట్లోని ప్రతి మూల వ్యాపించేలా చివరకు బాత్రూంలో కూడా వెయ్యాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ పటాపంచలైపోతాయి. పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దాంతో ఇంట్లో ఎలాంటి కలహాలు లేకుండా ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉంటారు. కావున మీరు కూడా శనివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న అన్ని సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కళకళలాడుతూ జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.